ఈరోజు telangana సెక్రటేరియట్లో హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ కొన్ని ఇంపార్టెంట్ కామెంట్స్ చేశారు. ఇవి వాళ్ళ క్యాబినెట్లో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులకి కుచ్చుకునేలా ఉన్నాయి. యాక్చువల్గా ఈరోజు మీడియాతో చిట్చాట్ జరిగింది. ఇందులో ఆయన కొన్ని కామెంట్స్ చేస్తూ ఫస్ట్ ఏం చెప్పారంటే, ఈ మంత్ ఎండింగ్ వరకు ఒక 20,000 ఉద్యోగాలకి నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. దాంతోపాటు నెక్స్ట్ కొద్దిమంది మినిస్టర్లు helicopter వాడడం మీద రాజనరసింహ గారు స్పందిస్తూ, నేను ఇప్పటి వరకు పర్సనల్గా ఎప్పుడూ helicopter వాడలే. నేను మహబూబ్ నగర్ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రిని. అక్కడికి వెళ్ళడానికి కూడా నేను నా కార్నే వాడుతున్నా తప్ప ఎప్పుడూ helicopter వాడలే. ఒకటి రెండు సార్లు helicopter ఎక్కా, అది కూడా నేను ఒక్కరిని కాదు, నా క్యాబినెట్లో ఉన్న ఇంకో ఇద్దరు ముగ్గురు మంత్రులతో కలిసి ఒక చిన్న ప్రోగ్రామ్ కోసం ఎక్కా, అంతే తప్ప నేను పర్సనల్గా ఇప్పటి వరకు ఎప్పుడూ helicopter ఎక్కలేదు అని చెప్పేసి అన్నారు. అంతేకాదు ఇంకో మాట కూడా అన్నాడు, ఓన్లీ నల్గొండ జిల్లా నేతలకే helicopter అనేది అందుబాటులో ఉంది, అందరికీ అందుబాటులో లేదు అని ఆయన కామెంట్ చేశారు. ఇది కామెంట్ చేయడం అనేది అనుకంటే ఆవేదన వ్యక్తం చేశారంటే బాగుంటుంది. మరి నల్గొండ జిల్లాలో ఎవరున్నారు? క్యాబినెట్ లో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రెండోది కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వీళ్ళిద్దరిట్లలో ఎవరిని ఉద్దేశించి దామోదర రాజనరసింహ ఈ వ్యాఖ్యలు చేశారని మీరు అనుకుంటున్నారు? మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి.